ఈ వృషభ రాశి వారందరూ కూడా అసలు బ్రహ్మాండంగా ఉందమ్మా ఆదాయాలు, ఖర్చులు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి పెసినారోళ్ళు అయిపోతారు ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా, బాగా సంపాదిస్తారు. కాబట్టి మీ యొక్క ఆడవాళ్ల వల్ల లాభాలు, వ్యాపారాల వల్ల లాభాలు మే ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఉంటుంది. ఆ తర్వాత మనకి వృత్తిలో విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి, టెన్షన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి అర్ధాష్టమ కేతుగ్రహ కారణంగా మీకేమవుతుందంటే విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో కాస్త తలపోట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇప్పుడు ట్రంప్ మీకు లేనిపోని రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, అప్లై చేసిన వాళ్ళందరికీ వీసాలు రావడం లేదు కదా అలా. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు అనేకమైనటువంటి వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, అన్ని వృత్తుల వారు, చిన్న దగ్గర నుంచి చితక దగ్గర నుంచి పెద్ద వరకు అన్ని వృత్తుల వారు కూడా ఆదాయం విపరీతంగా మీకు పెరగడం అనేటటువంటి జరుగుతాయి. మరి ప్రైవేటు యాజమాన్యాలకి వీళ్ళు చక్కగా వీళ్ళందరూ కూడా గుర్తించి వీళ్ళని చక్కగా పైకి తీసుకురావడం అనేటటువంటి జీతభత్యాలు పెరిగి ఉద్యోగస్తులందరినీ కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. అయితే వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం ఏమిటంటే వీళ్ళు ఈ నెలలో ఒక స్త్రీతో వీళ్ళకి విరోధం అనేటటువంటిది కలుగుతుంది. ఆమె వల్ల కాస్త ఇబ్బంది అనేటటువంటిది మరి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిపూర్ణమైనటువంటి మీ వ్యక్తిగత జాతకాల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఫ్రీగా నాన్ కమర్షియల్ బేసిస్తో మీకు చెప్పడం అనేటటువంటివి జరుగుతుంది. శుభమస్తు.